హన్మకొండ వడ్డేపల్లి హనుమాన్ దేవాలయంలో సేవా సమితి అధ్యక్షులు కట్టంగూరి సత్యనారాయణ రెడ్డి స్వర్ణప్రాశన చుక్కల మందు వితరణ ప్రారంభించారు. హన్మకొండ శ్రీరామకృష్ణ సేవా సమితి మరియు శ్రీకృష్ణ క్రీడా కేంద్రం సంయుక్త నిర్వహణలో ఆరు నెలల నుండి పదహారు సంవత్సరాల వయసులు గల వంద మంది బాల బాలికలకు ఈ ఔషధ చుక్కలు వేశారు. పిల్లలకి ఇది అద్భుతమైన ఆయుర్వేద ఔషధమని, ప్రతి నెల పుష్యమి నక్షత్ర గడియలో ఈ ఔషధ పంపిణీ జరుగుతోందని, వచ్చే నెలలో హనుమకొండ కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో శ్రీరామకృష్ణ సేవా మందిర్లో ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన మళ్లీ సువర్ణ ప్రాశన ఔషధం రెండవ విడత ఔషధ పంపిణీ జరుగుతోందని సేవా సమితి అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి తెలిపారు. అదేవిధంగా శ్రీకృష్ణ క్రీడా కేంద్రం కార్యదర్శి గంగిశెట్టి శ్రీ విద్య, కోశాధికారి కేవీ రావు మాట్లాడారు. కార్యక్రమంలో సేవా సమితి ప్రతినిధులు కేవీ రావు, లక్ష్మీరావు, శ్రీకృష్ణ క్రీడా కేంద్రం వ్యవస్థాపకులు నూక యాదగిరి, గౌరవాధ్యక్షులు అయిత నాగేశ్వరరావు, సభ్యులు నూక మసూదన్ తదితర కార్యకర్తలున్నారు.
ఇలా పెట్టుకోవాలి. అది ఇది పట్టుకో, ఇది
ప్రసాద్
ఇట్లా పట్టుకున్నా చూసుకోవాలి. మొత్తం
దా దా.
ఇది పట్టుకో.
వాసుదేవా.
వాసుదేవ వాసుదేవ నోరు మీద పెట్టు.
వాసుదేవ
తినేసే.
మింగేసేయ్, మింగేసేయ్, మింగేసేయ్.
ఇగో
రైట్ వచ్చే. సెకండ్ సెకండ్ ఇదేసి.
ఇట్లా పట్టుకో, మింగే.
మింగేమ్మా, మింగే, ఇగో మింగే, మింగే.
అవునవును.
పట్టుకో, పట్టుకో, అట్లా పట్టుకో.
అదే రఘు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్.
అట్లా మంచిగా.
మింగు, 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 మింగు.
జై శ్రీరామకృష్ణ. ఈరోజు పుష్యమి నక్షత్రం గడియల్లో శ్రవణపాశ అనేటువంటి ఆయుర్వేదిక మందు చిన్నపిల్లలకు, ముఖ్యంగా జీరో నుండి పదహారు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా వేసుకోవడం అనేది జరుగుతున్నది. ఆ సందర్భంగా ఈ రామకృష్ణ సేవా సమితి మరియు శ్రీకృష్ణ క్రీడా కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మా పిలుపు మేరకు పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని మంచిగా ఉంచాలనేటువంటి విషయంలో శ్రద్ధ వహిస్తూ తల్లిదండ్రులంతా ఈరోజు తమ పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం, ఇది ప్రతి నెల ఈ రకంగా పుష్యమి నక్షత్ర గడియల్లో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ఇవ ఈసారి మా దగ్గర భవన నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంలో మొదటిసారి ఇక్కడ ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఎక్కడ వీలైతే అక్కడ మేము ప్రతి నెల పుష్యమి నక్షత్ర గడియల్లో ఇవ్వడం జరుగుతున్నది. దీని ప్రాధాన్యత ఏంటి, ఇది ఎట్లా తయారు చేశారు అనేది దాదాపుగా మేము మా బ్రోచర్ ద్వారా తల్లిదండ్రులకు తెలపడం జరిగింది. ముఖ్యంగా పిల్లల్లో వాళ్ళ యొక్క గ్రహణ శక్తి, మేధాశక్తి, పోతే ఇమ్యూనిటీ పవర్ పెంచేటువంటి ఉద్దేశంతో దీన్ని తయారు చేయడం జరిగింది.
ఆనంగా రండి, ఒక్కరు ఆనంగా రండి సార్ పక్కకు.
దీన్ని తీసుకోవడం వల్ల వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు ఆరోగ్యవంతంగా కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో తల్లిదండ్రులు చూపేటువంటి చొరవకి రామకృష్ణ సేవా సమితి మరియు శ్రీకృష్ణ క్రీడా కేంద్రం పక్షాన వారందరినీ అభినందిస్తూ, ఈ రకంగా ప్రతి తల్లి తండ్రి తమ పిల్లల యొక్క మంచి ఆరోగ్యాన్ని, మంచి మేధా సంపత్తిని దృష్టిలో పెట్టుకొని మరి ఈ శ్రవణ ప్రాశ అనేది ముఖ్యంగా బంగారం యొక్క బూడిద లేక దాని యొక్క రసంతో ఆయుర్వేదిక మూలికలతో కూడినటువంటి వాటితో తయారు చేసేటువంటి ఈ చుక్కల మందు చాలా మంచి ఒక ఉపకరణంగా పిల్లల యొక్క భవిష్యత్తును, ఆరోగ్యాన్ని తీర్చిదిద్దేటువంటి పద్ధతిలో ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి తల్లిదండ్రులు, పిల్లలు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అభినందనలు తెలుపుతూ.
ఇది స్వర్ణప్రాసన అనేటువంటి ఆయుర్వేదిక్ డ్రాప్స్ చేసేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమము రామకృష్ణ సేవా సమితి మరియు శ్రీకృష్ణ క్రీడా ఆధ్యాత్మిక కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. మా గురువు గారు అయినటువంటి శ్రీ రామకృష్ణ అమంగల్ గారు మరియు వారి గురువు గారి యొక్క సంకల్పం, వారి ఆశీర్వాదంతో ముందుకు తీసుకెళ్తున్నాము. ఎండీలైనటువంటి పెద్ద డాక్టర్ల ద్వారా వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళ సూచనలతో ముందుకు వెళ్తున్నాము. ఈ స్వర్ణప్రాసన అనేటువంటి ఆయుర్వేదిక్ డ్రాప్స్ తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటంటే శారీరక దారుఢ్యం పెరుగుతుంది, పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మానసిక మరియు శారీరక శక్తి పెరుగుతుంది. పురాణ కాలంలో రాజులు మహారాజులు వెండి బంగారం ప్లేట్లలో తిని వారి యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఈ కాలంలో లేదు. కనుక ఈ మందు రూపంలోనైనా పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి నెల, ప్రతి నెలలో వచ్చేటువంటి పుష్యమి పుష్యమి నక్షత్రంలో ఆ గడియలలోనే మాత్రమే ఈ డ్రాప్స్ వేయడం జరుగుతుంది. ఇవి తీసుకోవడం వల్ల పిల్లల్లో శక్తి అధికంగా పెరిగి ఉక్కు శరీరంగా, లోపల ఇంటర్నల్గా ఉక్కు శరీరంగా మారి రోగనిరోధక శక్తి పెరిగి జలుబు, దగ్గు, అంటువ్యాధులు అనేవి మనకు సోకకుండా నివారించడం జరుగుతుంది. ఇది మామూలుగా సలహాలు కాదు, పెద్ద ఎండి అయినటువంటి ఆయుర్వేదిక్ డాక్టర్ల యొక్క గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకొని సూచనలు సలహాలతోని తగు విధమైనటువంటి చర్యలు తీసుకొని బాగా ఆలోచించి చేయడం జరిగింది. ఇది వడ్డేపల్లిలోని హనుమాన్ దేవాలయంలో ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజు వేయడం జరుగుతుంది. పుష్యమి నక్షత్రం ఏ గడియలలో ఉంటుందో ఆ టైంలోనే వేయడం జరుగుతుంది. అది మధ్యాహ్నమే కానీ పొద్దున్నే కానీ రాత్రే కానీ ఆ టైంలోనే వేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ గమనించి లబ్ధి పొందగలరు.
సద్వినియోగం.
వాసుదేవ.
మరియు శ్రీ కృష్ణ క్రీడా కేంద్రం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సువర్ణ ప్రాశానం గురించి ఇంతవరకు మన పెద్దలు చెప్పారు. కాబట్టి భవిష్యత్తులో మనం యొక్క ఆరోగ్యం బాగుండాలంటే ఈ యొక్క సువర్ణ ప్రాశాన్ని తప్పనిసరిగా వేయించుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. నాలుగు సంవత్సరాల నుంచి పదిహేను పదహారు సంవత్సరాల వరకు కూడా పిల్లలు ఈ యొక్క నక్షత్రం ద్వారా ఏ రోజైతే నక్షత్రం ఉంటుందో ఆ రోజు ఈ యొక్క డ్రాప్స్ వేసుకోవాలని చెప్పేసి రామకృష్ణ సేవా సమితి ద్వారా మరియు కృష్ణ క్రీడా కేంద్రం వారి ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క సహకారం ఎల్లవేళలా అందిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము. మీరు తప్పకుండా పిల్లల్ని ఈ యొక్క మందిరానికి పంపించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ప్రతి నెల వస్తుంది కాబట్టి మీరు ఎక్కడైనటువంటి కార్యక్రమం జరిగినప్పుడు మన హిందూ మత ప్రచారంగా ఏకంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి నా యొక్క ధన్యవాదాలు చెప్తాను. నా పేరు కేవీ రావు, రామకృష్ణ సేవా సమితి.